నమస్కారం. ఈ నెల పన్నెండవ తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీ యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమాజంలో ప్రతి ఒక్కరికి వందలాది హామీలు ఇచ్చారు వాళ్ళు. మహిళలకైతే ఎన్ని హామీలు ఇచ్చారో మనం చూసాం, వాటికి ఎంత బడ్జెట్లో కేటాయించింది చూసాం. తర్వాత రైతులకు అదేవిధంగా మోసం చేశారు. ముఖ్యంగా ఏంటంటే యువత ఎవరైతే సమాజానికి పునాది రాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇచ్చిన హామీల్ని కూడా ఈ ప్రభుత్వం తుంగలో తొక్కిన విషయం మనం అందరం చూస్తున్నాం. ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ యువతకు అండగా పన్నెండవ తేదీన యువత పోరు కార్యక్రమం చేపట్టబోతోంది. మనం చూస్తున్నాము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విద్య విషయంలో ఎలాంటి చిత్తశుద్ధి ప్రదర్శించింది అనేది లాస్ట్ టైం మనం అందరం చూస్తున్నాం. ప్రైమరీ హెల్త్ నుంచి పిల్లలకు ఏదైతే నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్ చేయటం కానీ, అమ్మఒడి ఇవ్వటం కానీ, స్కూల్స్లో ఒక కార్పొరేట్ విద్యా విధానం లాగా ఫ్లాట్ ప్యానల్ స్క్రీన్స్ కానీ, బైజూస్ కంటెంటెడ్ ట్యాబ్స్ ఇవ్వటం కానీ, ఇది ఒకటే కాకుండా పిల్లలకు మంచి భోజనం ఇవ్వటం, మంచి యూనిఫామ్ ఇవ్వడం తీసుకున్నదే కాకుండా హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే రాజశేఖర రెడ్డి సార్ తీసుకొచ్చిన ఒక మంచి కార్యక్రమాన్ని కొనసాగి కొనసాగింపుగా ఇంతకుముందు thirty five thousand per year ఇస్తున్న వాళ్ళు ఇయర్లీ, ఇప్పుడు full fee reimbursement Jagan sir ప్రభుత్వంలో రావటం మనం చూసాం. అయితే గత ప్రభుత్వం పెట్టిన పెండింగ్ పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల కోట్ల బకాయిలు కూడా పంతొమ్మిదిలో రాగానే జగన్ సార్ ఎయిటీన్ నైన్టీన్ ఉన్న పెండింగ్ అమౌంట్ కూడా ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పటికీ విద్యా దీవెన, వసతి దీవెన దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్లు రెండు కలిపి పెండింగ్ ఉంది. ఇవి ఈ పెండింగ్ ఇప్పుడు మొన్న ఒక ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. ఈ పెండింగ్ ఉండడం వల్ల పిల్లలకి ఏమవుతుంది, హయ్యర్ ఎడ్యుకేషన్లో వాళ్ళకు హాల్ టికెట్స్ ఇవ్వని పరిస్థితి యాజమాన్యం. తీరా ఎగ్జామ్స్ క్లియర్ చేసినా కూడా వాళ్ళ సర్టిఫికెట్స్ కూడా కాలేజ్ యాజమాన్యం వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్ రన్ చేయాలంటే ఇది రియంబర్స్మెంట్ పడకపోతే వాళ్ళకు కూడా ఇబ్బంది. మనం ఇన్స్టిట్యూట్ వాళ్ళని తప్పు పట్టడం కదా, గవర్నమెంట్ టేకప్ చేయాలి ఏదైతే ప్రామిస్ చేశారో పిల్లలకు భవిష్యత్తు కోసం. సో యువత కోసము ఖచ్చితంగా వాళ్ళు వెంటనే ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా వెంటనే స్టూడెంట్స్కి జమ చేయాలి. వాళ్ళ ఎడ్యుకేషన్కి ప్రభుత్వం తోడ్పడాల్సిన అవసరం ఉంది. ఇది ఒకటే కాకుండా ఈ రోజు మనం గమనిస్తే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు ఆ రోజు వాళ్ళ మేనిఫెస్టోలో. ఇరవై లక్షల ఉద్యోగం కల్పిస్తాము, ఉద్యోగాలు కల్పించే లోపల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈ రోజు దానికి ఏమి ఇచ్చారు బడ్జెట్ అలొకేషన్లో? ఈ రోజు మరి యువతకు అన్యాయం జరగటం లేదా? మీరు వాళ్ళ కేటాయిస్తామన్న నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి మీరు అధికారం చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న నిరుద్యోగులకు వెంటనే మీరు అది కూడా సమకూర్చే దిశగా.